చూసారా, రాగి burelu అన్నమాట ఇవి. అది ఓ బాక్స్లో పెట్టేస్తానండి, తినాల్సి వచ్చినప్పుడు మనం తింటాం. అది రోజుకు ఒకటి, రోజుకు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తింటే అయ్యే పోతాయి. అది ఏమండి, మీరు కూడా ఈ రకంగా చేసుకోండి. చూసారుగా ఎంత చక్కగా పొంగినాయో, అదే ప్రకారంగా మీరు కూడా చేసుకోండి. నేను అన్నీ వివరించి మీకు చూపించాను. ఓకే, రాగి burelu కంపల్సరీ చేసుకోండి, మనకి హెల్త్కి మంచిది అది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు రాగి burelu వండి చూపిస్తానండి. రాగి burelu ఏ రకంగా వండాలో ఏంటో మీకు అన్నీ వివరించి చెప్తాను. ఇదిగోండి బెల్లం చూసారు కదా ఎంత బాగుందో చూసారా, చాలా చక్కగా ఉంది క్లీన్గా. ఇదిగోండి 2 కప్పులేమో రాగి పిండి అనమాట. ఇది ఎప్పుడు నేను తెప్పించి ఆడతానండి, అలాంటిది నాకు కుదరక ప్యాకెట్ తెప్పించేసాను నేను. ఇంకోండి 2 కప్పులు రాగిపిండి, ఒకటి ఇదండి బెల్లం, 2 కప్పులు రాగిపిండి. ఇదిగోండి కొబ్బరి తురుము అనమాట. ఇది ఎండు కొబ్బరి తురుము, ఇది చూసారు కదా, ఇది ఎండు కొబ్బరి తురుము అండి. ఇంకోండి నువ్వులు యాడ్ చేయాలి కదా, నువ్వులు సాయి నువ్వులు అనమాట ఇవి. ఇంకోండి ఎలాచి పౌడర్ అంటే యాలక్కాయల పౌడర్ అనమాట ఇవి కూడా యాడ్ చేయాలి. చూసారు కదా ఎలా ఉండాలి రాగి burelu, మీకు అన్నీ వివరించి నేను చూపిస్తాను. అదే ప్రకారంగా మీరు కూడా వండుకుందరు. అదిగోండి ఇప్పుడు సాయి నువ్వులు వేపుతానికి మనం సిద్ధం చేశాను మూకుడి. ఇదిగోండి చూసారు కదండి, చక్కగా దోరగా వేపుకోవాలి ఇవి ఈ రకంగా. చక్కగా నువ్వులు వేసుకుంటే దాని టేస్టే వేరు కదండి. మనం చూసారు కదా, ఇప్పుడు రాగిపిండి బూరెల్లో కూడా చక్కగా నువ్వులు కలుపుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. చక్కగా దోరగా వేపుకోవాలి. చిట్టపట్టలాడుతున్నాయి చూసారా. ఇదిగోండి ఈ రకంగా వేపుకోవాలి. రాగి మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. రాగి పిండి తినటం వల్ల పిల్లలకి ఏంటి మా స్నాక్స్ చక్కగా స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వచ్చిన తర్వాత పెట్టుకోవచ్చు. పోనీ పిల్లలకు కూడా ఇలాంటివి తయారు చేసుకొని చూశారు కదా చక్కగా. ఇదిగోండి దోరగా ఏగినాయి. ఇప్పుడు దోరగా ఏగినాయిపోయి కదండి. దీంట్లోనే కొంచెం ఇదిగో ఈ కొబ్బరి ఉంది కదా, ఈ కొబ్బరి కూడా చక్కగా అంటే ఏపక్కర్లేదు, ఇదే వేడికి కొబ్బరి ఈ రకంగా ఇలా తిప్పేసేయచ్చు. ఇదిగోండి ఈ వేడికే ఇలా తిప్పేయచ్చు. ఎండు కొబ్బరి కదా ఇది, దాని మూలంగా ఇలా తిప్పేయచ్చు. ఇదిగోండి ఇది అయిపోయింది కదండి, రెడీ. మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఓకే, మరి పిండి రెడీ చేసుకోవాలి కదా. ఇదిగోండి, ఈ గిన్నెలోకి పిండి రెడీ చేస్తాను నేను. పిండి గిన్నెలో కలుపుతానండి. చక్కగా ఎలా కలపాలో ఏంటో కూడా మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, 2 కప్పులు కదా ఇది. అదిగోండి, ఇప్పుడు ఇది వేపాను కదా కొబ్బరిను, ఇది వేపాను కాబట్టి దీంట్లో కూడా వేసేస్తున్నాను. ఇది చక్క దోరగా ఎగిని చూసారా, అంటే కమ్మని వాసన వస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ రకంగా కలుపుకోవాలి. చూసారు కదా, మళ్ళీ మీకు పాకం కూడా చూపిస్తాను. పాకం మామూలుగా అంటే పాకం ఏం అక్కర్లేదు, అది కరిగితే సరిపోద్ది. పాకం అంటే పాకం ఏం పట్టక్కర్లా, కరగాలన్నమాట. బెల్లం కరిగితే సరిపోద్ది. మీకు చూపిస్తానుగా వివరించి. ఓకే, ఇదిగోండి చూసారా, బెల్లం వేసేసాను. ఇదిగోండి, ఇది కరగాలన్నమాట. ఇదిగోండి బెల్లం ఇది కరగాలి. కొంచెం ఒక చుక్క నీళ్ళు పోసాను అంతే. తర్వాత పాకం కూడా రావక్కర్లేదు, ఇది మన ఇష్టం. ఇప్పుడు కప్పుడు బెల్లం వేసాం కాబట్టి కొంచెం ఇన్ని నీళ్ళు పోస్తే చాలు. పాకం బంక కింద ఏమీ రావక్కర్లా, కరిగిపోతే చాలు. ఇలా ఇలా కరిగిపోతే చాలు. ఓకే, ఇదిగోండి ఈ రకంగా ఇలా కరిగిపోతే చక్కగా చాలు. కొంచెం కరగనిచ్చి, ఇది పాకం ఏమీ రావక్కర్లేదండి, కరగితే సరిపోద్ది. ఓకే, వడకట్టుకోవాలి. సో నీట్గా ఉంటే వడకట్టక్కర్లా బెల్లాన్ని. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారుగా, ఇదిగోనండి ఇలాచీ పౌడర్ వేసేస్తున్నాను ఇందులో, అంటే యాలక్కాయల పొడి అనమాట. ఇందులో వేసేసాం కదండి చక్కగా. ఇప్పుడు ఇదిగోండి చూసారా, ఇది చక్కగా మరిగిపోయింది. ఇదిగోండి కరిగిపోతే చాలు. ఇలాగా బెల్లం కరిగే పెట్టుకుంటే ఇదిగో కరిగిపోయిందండి బెల్లం. అందులో క్లీన్గా ఉంది కదా, వడకట్టక్కర్లేదు. ఇవన్నీ ఇందులో పోస్తున్నాను పిండిలో.
పిండిలో పోసాను కదండి. ఇప్పుడు మనం ఇలా చక్కగా పైనుంచి కింద దాకా ఇలా ఈ రకంగా కలుపుకోవాలి. ఇంకోండి, ఇదే కాకుండా పోనీ ఒకవేళ వాటర్ పట్టాల్సి వస్తే కనుక వాటర్ కూడా మనం కలుపుకోవచ్చు. అది ఇదిగోండి, చక్కగా సరిపోయింది. మనకి చక్కగా ఉండొచ్చేలాగైతే బాగుంటుందండి. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోనండి, చక్కగా ఈ రకంగా కలిపాను. ఇదిగోండి, చూసారుగా, చక్కగా ఈ రకంగా ఇలా మనకి చక్కగా ఉండకి రావాలి కదా. ఇదిగోండి, బాగా పలసగా ఉన్న జారిపోద్ది కదా, సమానంగా కలుపుకోవాలి. సమానంగా కలుపుకుంటే ఇదిగోండి చక్కగా క్లాత్ మీద మనం చక్కగా ఇలా ఇలా చేసుకొని, అది కొంచెం ఇరిగి మీకు వార్లమట ఏమన్నా కొంచెం ఇదిగా ఉన్నా పిండి ఆరిపోయేటట్టుగా ఉన్నా కానీ తడి చేసుకోవచ్చు, పర్వాలా, ఏం ప్రాబ్లం లేదు. చూసారుగా ఈ విధంగా చేసి నువ్వు పప్పు చూసారా ఎంత చక్కగా కనబడుతుందో చూసారుగా. మన హెల్త్కి ఎంతో మంచిది కదండి, పిల్లలకి మంచిది, మనకి మంచిది. ఇలాంటివి చేసుకు తినాలి. ఓకే, మీకు మళ్ళీ వండి చూపిస్తాను నేను. ఇదిగోండి, ఈ రకంగా చక్కగా ఇలా చేస్తున్నాను. ఇదిగోండి, బాగా మందంగా కాదండి, చక్కగా సమాన లెవెల్లో చేసుకోవాలి. ఇదిగోండి, చూసారా, ఈ విధంగా చక్కగా సమాన లెవెల్లో చేసుకోవాలి. ఇదిగోండి, చూసారు కదా, ఈ రకంగా చక్కగా ఇదిగోండి ఆ రకంగా చక్కగా చేశాను. ఇప్పుడు మీకు పెనం మళ్ళీ మూకుడు పెట్టి మీకు ఏపి చూపిస్తాను. ఓకే, ఈ రకంగా చక్కగా చేసుకోవాలి. అంటే సైజ్ ఏమో ఇదిగోండి ఈ మాత్రం సైజ్ చాలు. ఇదిగోండి చూపించాను కదా, ఈ మాత్రం సైజ్ చాలు. ఓకే, చూసారు కదా, రాగిపిండి బూరెలు అనమాట. ఏపి మళ్ళీ మీకు చూపిస్తాను. అదిగోండి, ఆ రకంగా చక్కగా ఏగుతున్నాయి. చూసారా ఎలా పొంగుతున్నాయో. ఒక్కొక్కటి వేస్తున్నానండి, అంటే వేసుకోవచ్చు, కాకపోతే ఒకటికొకటి మళ్ళీ ఇదవుతాయని వేసిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి ఆల్రెడీ వేసేసాను, చూసారు కదా. ఇదిగోండి, ఇగో రాగి burelu చూసారుగా ఎంత చక్కగా ఉన్నాయో. నువ్వు పప్పు అయ్యి ఓకే, మళ్ళీ చూపిస్తాను. చూసారా, రాగి burelu అన్నమాట ఇవి.